Hi everyone, welcome to my channel Divya Kankanti. ఇక్కడ నేను వచ్చేసి ఎంతో ఈజీగా చేసుకునే one pot recipe sambar rice చూపిస్తున్నాను. మనకి ఒంట్లో బాగాలేకపోయినా, ఇంట్లో కూరగాయలు లేకపోయినా, కూర చేసే ఓపిక లేకపోయినా ఈ రైస్ సూపర్గా పనిచేస్తుంది. నైట్ డిన్నర్లోకైనా లంచ్లోకైనా సూపర్ అండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. దానికోసం నేను ఇక్కడ వచ్చేసి 1 కప్ రైస్ తీసుకున్నాను. నేను తీసుకునే క్వాంటిటీ వచ్చేసి ఇద్దరికి సరిపోతుందండి కరెక్ట్గా. అండ్ 1 కప్పు ఎర్రపప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కందిపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎర్రపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను ఎర్రపప్పు తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసుకొని ఒక 20 మినిట్స్ సోక్ చేసుకోవాలండి, తగినన్ని వాటర్ పోసుకొని. అండ్ మనం చేసేది సాంబార్ రైస్ కాబట్టి దీనిలోకి చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకొని దాన్ని ఇలా వాష్ చేసుకొని వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కడాయి తీసుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు, బట్ కుక్కర్లో అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆవాలు జీలకర్ర వేసుకొని ఇందులోకి మన టేస్ట్కి కారంని బట్టి గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 4 గ్రీన్ చిల్లీలు యాడ్ చేశానండి. అండ్ అలాగే కరివేపాకు. మీడియంలో ఉండాలండి స్టవ్ అయితే, ఫ్లేమ్ వచ్చేసి. అండ్ ఇందులోకి నేను క్యారెట్, టమాటో, ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పొటాటో, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, సొరకాయ కూడా యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపోయేంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. మొత్తం రైస్ ఉడికిన తర్వాత యాడ్ చేసుకోకుండా ఇప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మొత్తాన్ని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే పోపు చేసేటప్పుడే కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా చేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అంతా వెజిటేబుల్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క 5 మినిట్స్ ఇలా లిడ్ క్లోజ్ చేసి మీడియంలో ఫ్లేమ్ పెట్టేసి ఇలా కొద్దిగా మగ్గనివ్వాలి వెజిటేబుల్స్ అన్నిటిని. ఇందులో మనం కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి అండ్ కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్మాల్ స్పూన్ అంతే, స్మాల్ టీ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, పుల్లగా ఉంటే కూడా టేస్ట్ బాగుండదు. వీటన్నిటిని ఒక 5 మినిట్స్ చింతపండు నీళ్ళలో ఈ కూరగాయలన్నిటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇక్కడ సాంబార్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. స్మాల్ టీ స్పూన్ అండి, కొద్దిగా సాంబార్ పౌడర్ యాడ్ చేశాను. అండ్ ఇక్కడ ఇవన్నీ బాగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు మనం సోక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఉంటుంది కదా, రైస్ పప్పు, ఆ వాటర్ అన్ని తీసేసి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నాకు ఇది ఎక్కడ నచ్చుతుందంటే మంత్రాలయంలో ఇది పెడతారు, నైట్ భోజనంకి టిఫిన్ కింద పెడతారు. అక్కడ నాకు సూపర్గా నచ్చింది. టేస్ట్ కూడా నేను చేశాను, అలాగే కొంచెం అటు ఇటుగా అలాగే కుదిరిందనమాట. నేను ఆ కప్పుతో ఇక్కడ 4 కప్స్ యాడ్ చేస్తున్నాను. 2 కప్స్ కదండి, 2 కప్స్ రైస్ దాల్ తీసుకున్నాను కదా, 4 కప్స్ వాటర్ యాడ్ చేశాను డబల్ క్వాంటిటీలో. మీకు కొంచెం లూజు కావాలంటే 4.5 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం తగ్గితే ఇంకొక హాఫ్ కప్ ఎక్కువ యాడ్ చేశాను. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ స్టేజ్లోనే సాల్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని కుక్కర్ ఒక 3 విజిల్స్ పెట్టాలండి. 3 విజిల్స్ పెడితే సరిపోతుంది. 3 విజిల్స్ కుక్కర్ పెట్టిన తర్వాత మొత్తం పైన ఆవిరి పోనివ్వాలి. తీసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండేటువంటి సాంబార్ రైస్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా కుదిరిందో, మరీ గట్టిగా అవ్వలేదు, మరీ మెత్తగా అవ్వలేదు, సూపర్గా ఉండింది. ఇది చల్లారుతున్న కొద్దీ కొద్దిగా గట్టిగా అవుతుందండి. ఈ స్టేజ్లోనే దింపేస్తే సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. మా హస్బెండ్ కూడా బాగుందని చెప్పారు. అండ్ దీనిలోకి నేను కాంబినేషన్ వచ్చేసి వడియాలు వేశాను. అండ్ ఇవి వచ్చేసి మన చల్లమిరపకాయలండి, మజ్జిగలో మనం నానబెట్టి చేసుకుంటాం కదా ఆ మిరపకాయలు అనమాట. దీనిలో కాంబినేషన్ ఇవి చాలా బాగుంటాయి. ఇందులోనే కాకరకాయ ఉన్నాయి, మిరపకాయలు కూడా రెండు ఉన్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి ఇవి. అండ్ ఇందులోకి కొన్ని వడియాలు కూడా యాడ్ చేశాను. ఆనియన్ వడియాలు, నార్మల్గా ఉన్న వడియాలు యాడ్ చేశాను. ఆనియన్వి కూడా చాలా బాగుంటాయి. ఈ పాపడాలతో కాంబినేషన్తో సాంబార్ రైస్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and subscribe to my channel.